ఒక వ్యక్తి జీవితంలో దేవుని చిత్తం నెరవేరాలంటే ఆ వ్యక్తి మార్పు చెందిన వాడై ఉండాలి. ఒక కుటుంబంలో దేవుని చిత్తం నెరవేరాలంటే ఆ కుటుంబము మార్పు చెందిన కుటుంబమై ఉండాలి. ఒక సంఘంలో దేవుని చిత్తమే నెరవేర్చబడాలి అని అంటే దేవుని ఉద్దేశమే, దేవుని సంకల్పమే, దేవుని ప్రణాళికే నెరవేరాలి అని అంటే దేవుని చిత్తమే ఒక జీవితంలో, ఒక సంఘంలో, ఒక వ్యక్తి కుటుంబంలో నెరవేరాలంటే ఆ వ్యక్తి, ఆ కుటుంబము మార్పు చెందిన కుటుంబమై ఉండాలి. అందుకే మీ మనసు మారి నూతన పరచబడాలి. ఏమవ్వాలి? మీ మనసు మారి నూతన పరచబడాలి. మారాలి. మన మనసు మారాలి, మన బుద్ధి మారాలి, మన జీవితం మారాలి, మన చూపు మారాలి, మన మాట మారాలి, మన ప్రవర్తన మారాలి, మన నడవడిక మారాలి, మన నడక మారాలి, మన వే మారాలి, మన గమ్యం, మన గురి మారాలి. టోటల్గా మనలో దేవునికి మార్పు కనపడాలి. మనలో దేవునికి ఒక నూతనత్వం కనపడాలి, నూతన పరచబడాలి, నూతనమైన జీవితం జీవించాలి, మారాలి, మార్పు చెందాలి, నూతన పరచబడాలి. మీరు మారి మీ మనస్సు మారాలి, మీ బుద్ధి మారాలి. మీ మనస్సు మారి నూతన పరచబడ వలన మీరు రూపాంతరం చెందుతారు. ఇది యుక్తమైన సేవ, ఇది అన్నిటికంటే శ్రేష్టమైన సేవ. కాబట్టి మీ మనస్సు మారి నూతన పరచబడాలి. ఏమండి, సంవత్సరాలు మారుతూ ఉంటాయి కానీ జీవితాలు మారవు. సంవత్సరాలు మారుతూ ఉంటాయి కానీ జీవితాలు మారవు. సంవత్సరాలు మారుతూ ఉంటాయి, బుద్ధులు మారవు. సంవత్సరాలు మారుతూ ఉంటాయి, బ్రతుకులు మారవు. సంవత్సరాలు జరుగుతూ ఉంటాయి, సంవత్సరాలు మారుతూ ఉంటాయి, కానీ కుటుంబాలు మారవు, జీవితాలు మారవు, ప్రవర్తన మారదు, బ్రతుకు మారదు, బుద్ధి మారదు. కానీ హ్యాపీ న్యూ ఇయర్ అని చాలా సంతోషంగా చెప్పుకుంటూ ఉంటాం. నిజంగా నిజంగా సంతోషాన్ని, సమాధానాన్ని, దేవుడు అనుగ్రహించే ఆ నెమ్మదిని, దేవుని యొక్క కాపుదలని, దేవుని రెక్కల నీడలో దాగి ఉన్న భద్రతని, ఆ సేఫ్టీని, ఆ శ్రేష్టమైన నెమ్మదిని మరి అనుభవిస్తున్నామా? కలిగి ఉన్నామా? దేవుని సమాధానంలో, దేవుని దయలో క్షేమంగా, నెమ్మదిగా, సంతోషంగా, సుఖ సంతోషాలతో, ఏమండి, ఆత్మీయ క్షేమంతో వర్ధిల్లుతూ నెమ్మదిగా మన జీవితంలో సాగుతున్నాయంటే లేదు. కానీ సంవత్సరాలు మాత్రము మనం అందరం హ్యాపీ న్యూ ఇయర్ చెప్పుకుంటాం. మనం సంవత్సరాలు మారుతూ ఉన్నప్పుడు అందరము నూతన సంవత్సర శుభాకాంక్షలు చెప్పుకుంటాం. సంవత్సరాలు నూతనమవుతున్నాయి కానీ జీవితాలు, బ్రతుకులు బిడ్డరా నూతనమవుతున్నాయా?
అందుకే మనం మారాలి. 2023 సంవత్సరంలో ఉన్నట్లుగా మనం ఉండకూడదు. గత కాలంలో ఉన్నట్లుగా మనం ఉండకూడదు. గత జ్ఞాపకాలలో ఉన్నట్లుగా మనం ఇప్పుడు ఉండకూడదు. గత కాలంలో జీవించినట్టుగా మనం ఇప్పుడు జీవించకూడదు. గత సంవత్సరంలో ఉన్నట్టుగా మనం ఇప్పుడు ఉండకూడదు. ఏమండి, పోయిన జీవితంతో పోల్చుకుంటూ ఒకప్పుడు ఉన్నట్టుగా మనం ఇప్పుడు ఉండకూడదు. అందుకే వాక్యం చెప్తుంది, వెనుకున్నవి మరచి, ప్రైజ్ the lord, వెనుకున్నవి మరచి ముందున్న వాటికై వేగిరపడాలి. ఎవడైనా క్రీస్తు యేసు నందు ఉండిన ఎడల వాడు నూతన సృష్టి. వాడు నూతన సృష్టి. క్రీస్తు యేసు నందు ఉంటే వాడు నూతన సృష్టి. ఇదిగో పాతవి గతించాలి, పాతవి గతించాలి. 23లో ఉన్నాయి గతించాలి, 22లో ఉన్నాయి గతించాలి, 21లో ఉన్నాయి గతించాలి. గత జ్ఞాపకాలు, గత జీవితాలు, గత మాటలు, గత శాస్త్రాలు, గత ప్రవర్తన, గత యూత్ సమస్తము నూతన పరచబడాలి. నీవు మారాలి, నీ మనస్సు మారాలి, నువ్వు నూతన పరచబడాలి, నువ్వు రూపాంతరం చెందాలి. ఇది దేవునికి ఇష్టమైనది, ఇది దేవునికి ప్రీతికరమైనది. ఇది దేవుడు ఒక వ్యక్తిలో నుంచి, నీలో నుంచి కోరుకునేది ఇదే. దేవుడు ఒక వ్యక్తిలోంచి ఏం కోరుకుంటాడయ్యా? ఒక వ్యక్తిలోంచి దేవుడు ఏం ఆశిస్తాడు? ఒక వ్యక్తిలోంచి దేవుడు ఏం కోరుకుంటాడు? ఒక వ్యక్తిలోంచి దేవుడు ఏం ఆశిస్తాడు అంటే మార్పు కోరుకుంటాడు. మార్పు కోరుకుంటాడు, నూతనత్వాన్ని కోరుకుంటాడు, నూతన పరచబడడం కోరుకుంటాడు, మారాలి అని కోరుకుంటాడు దేవుడు. కానీ మనం మారం. ఇలా మనం మారం. ఇంకా గత సంవత్సరంలో ఉన్నట్టుగానే మనం ఉంటాం ఇప్పుడు కూడా. గత సంవత్సరంలో ఉన్నట్టుగా మనం ఉంటాం ఇప్పుడు కూడా.